దొంగలా చూస్తున్నాడు రా. దొరికేసిందా నీ బొమ్మ? పిల్లి బొమ్మ, నీ పిల్లి బొమ్మ కావాలా? ఎక్కడుందా? దా దా ఉందా పిల్లి? దా చూపి. వచ్చిందా? ఏది? ఎక్కు ఎక్కు, ఎక్కడుంది చూపించు. నీ పిల్లి బొమ్మ ఎక్కడ పెట్టాను స్నానం చేయించి? నడు నడు, ఎక్కడుంది పిల్లి? చూపిస్తాడు చూడండి ఎక్కడుందో. ఎక్కిగాడు చూపిస్తాడు. ఎక్కడుందమ్మా పిల్లి? ఏది నీ బొమ్మ? ఏది నీ పిల్లి బొమ్మ ఏది? చూపిస్తాడు చూడండి. పిల్లి బొమ్మ ఏది? ఏది? అదిగో అదిగో వేలాడుతుంది. స్నానం చేయించు, మురికి చేసి పడేసాడు కదా. స్నానం చేయించి పూసేస్తున్నాడు అక్కడ. ఇంకా చాలామంది అడిగారు కదా, పాపం పని కట్టుకుని అండ్ పాస్ పోయించకుండా కిందకి తీసుకొస్తున్నారు, బాధ పెట్టేస్తున్నారు అంటున్నారు కదా. చూడండి అలా పోసేస్తాడు అనమాట ఎక్కడ పెడితే అక్కడ. ఉండు ఉండు, తీనా తీనా, తీసుకో తీసుకో బొమ్మ తీసుకో. అబ్బో అబ్బోయ్, తీసుకో బొమ్మ తీసుకో. ఇదిగో పిల్లి పిల్లి, చిచ్చి చిచ్చి పిల్లి పిల్లి. ఏది నీ బొమ్మ ఏది? తీసుకో తీసుకో పిల్లి. నీదేనాది? ఎవరిది? ఎవరిదమ్మా పిల్లి? ఎవరిదే? తీసుకో, అదిగో అదిగో తీసుకో. కాకి తీసేసుకుంటుంది, కాకి అదిగో తీసేసుకుంటుందంట. కాకి కాకి తీసేసుకుంటే తీసుకో తీసుకో. నేనేనా అమ్మ దేవస్తానే. ఇక చూడండి క్లిప్పులు పెట్టి ఇక పట్టిపోతాడు చూడండి దొంగడు. ఇది ఎలా చూస్తున్నాడు. ఇదిగో పిల్లి పుష్ పడిపోయింది. నడిచి నడిచి కిందకి వెళ్ళిపోదాం. వాడికి ఎంత ఇష్టమో ఈ పిల్లి అంటే. వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయాడు. ఎవరిదమ్మది? ఎవరిదే పిల్లి? నీదేనా? మురికి చేసేసుకున్నావు, ఎంత మురికి వచ్చిందో అది. నడిచి నడిచి. వాడికి ఆ బొమ్మ అంటే ఎంత ఇష్టమో దాంతో తిరుగుతూ ఉంటాడు. అందరిని ఆడమని చెప్తూ ఉంటాడు. పద ఆడుకుందాం, పద లోపలికి పద. తినేసావా? బో తినేసావా? నడు. పెరుగన్నం బోరు కొట్టింది వీడికి, అందుకే మీగడ లైట్గా మీగడ అంటించి, మీగడ పెట్టకూడదు కాకపోతే టేస్ట్ బాగుంటుంది కదా వాడికి, మీగడ టేస్ట్ అంటే కొంచెం ఇష్టం, అందుకనేసి కొంచెం మీగడ అంటించి పెరుగన్నం పెట్టేశాను, తినేసాడు. ఇదిగో బొమ్మ పట్టుకుని వెళ్ళిపోతాడు. ఇదిగోండి అదైనా సరే కొంచెం ఉంచేసాడు, వెళ్ళిపోయాడు చూడండి.
దొంగలా చూస్తున్నాడు రా. దొరికేసిందా నీ బొమ్మ? చూడండి, సగం ఎక్కి సగం పోజు అనమాట అది. ఎంత పోజు చేస్తున్నాడు కదవా. ఓయ్, నీదేనా బొమ్మ అది? నిఖిలు ఎవరిదమ్మా? చూడండి ఎంత తెల్లగా వచ్చిందో, మసిలా ఉండేది. వాడికి ఎంత ఇష్టమై బొమ్మ అంటే. ఎవడో ఎవడో కొంచెం చూపిందా ఉన్నా సరే ఎవడో. పడిపోయిందా? మళ్ళీ ఒకళ్ళు ఉండాలి వీడికి తీసివ్వడానికి. ఇవ్వకపోతే బావు బావు అని అరుస్తూ ఉంటాడు. చూడండి పడేస్తాడు కావాలని. సరే దబ్బొచ్చింది అన్నాడు, ఉడుకొచ్చేస్తుంది లోపల బొజ్జింది. కానీ చిన్న సౌండ్ కూడా రానివాడు బయట అసలు. అదిగో మొదలుపెట్టాడు. ఎవరు? ఎవరు అమ్మాయి ఎవరే? నోట్లో పెట్టుకుని మరి వెళ్ళిపోతాడు. పడే చూసారా కంత్రిగాడు ఎలాగ దిగుతాను కదా అని. నేనేమన్నా తీసుకో. వద్దా బొమ్మ? వద్దా బొమ్మ? వద్దా నీకు? ఇచ్చానా? తీసేసుకోనా? ఏది బొమ్మ? ఏది బొమ్మ? ఏది? ఎవరిది ఇది? ఇది ఎవరిది? చూసారా తీసేస్తాను. తీసి చివరికి దొంగ కదవా నేనేమన్నా అంతే.